సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో హనుమాన్ జయంతి వేడుకల్లో వానరం భక్తులను తన్మయానికి గురిచేసింది. పట్టణంలోని దత్తగిరి కాలనీ పంచముఖి హనుమాన్ దేవాలయంలో జయంతి వేడుకలు నిర్వహిస్తుండగా సాధారణ భక్తుడిలా జనం మధ్య వచ్చి కూర్చుండిపోయింది. హనుమాన్ జయంతి వేళ వానరం ఆలయంలోకి ప్రవేశం చేయడంతో సాక్షాత్తు ఆంజనేయ స్వామి దిగివచ్చారని భక్తులు తన్మయానికి గురయ్యారు. హనుమాన్ జయంతి ప్రత్యేక పూజలు నిర్వహించినంత కొద్దిసేపు ఆలయంలోనే వానరం ఉండిపోవడం విశేషం. ఆలయ దర్శనానికి వచ్చిన భక్తులు వానరానికి ప్రసాదాలందిస్తూ మొక్కుకున్నారు. పంచముఖి హనుమాన్ ఆలయంలో వానరం ప్రవేశం విషయం తెలుసుకున్న పట్టణంలోని వివిధ ఆలయాల భక్తులు భారీగా తరలివచ్చి వానరాన్ని దర్శించుకున్నారు.